సో హాయ్ అండి, అందరికీ నమస్కారాలు. ఒక్కసారి ఈ యొక్క మిరప పైరుని చూడండి. అన్న ఎంత క్వాలిటీగా మెయింటెనెన్స్ చేశారంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. ఈరోజు తేదీ డిసెంబర్ 29, 2025, లాస్ట్ అన్నమాట. ఈ ఇయర్లో లాస్ట్ ఇది. అన్న ఫీల్డ్ చూడడం కూడా చాలా బాగుందన్నమాట. ఒక్కసారి నల్లు అటాక్ అనేది లేదు. అందరిది కూడా ఈ టైంలో కొసలు మారిపోతూ ఉన్నవి, నల్లులు వస్తూ ఉన్నాయి అంటున్నారు, కానీ కంట్రోల్ చేయలేకపోతూ ఉన్నారు.
చేయలేకపోతుంది.
కానీ అన్న వాస్తవానికి ఎలా కంట్రోల్ చేస్తున్నారు అనేది తెలుసుకుందాము. సో నమస్తే అన్నగారు, మీ పేరు?
నమస్తే. రామారావు, జాల రామారావు, కోటపాడు, రాణాపాలెం మండలం అండి, ఖమ్మం జిల్లా.
జాలా రామారావు గారు. ఏ ఊరండి మన? కోటపాడు మండలము, జిల్లా? ఖమ్మం జిల్లా. ఓకే, ముందుగా మీరు ఎన్ని ఎకరాల మిరప సాగు చేశారండి?
10 ఎకరాలు వేసాను.
10 ఎకరాలు డేర్ బాగానే చేశారు కదా. ఎప్పుడు ఇంతే చేస్తారా?
మా ఊరు రైతులు 10 దాకా వేస్తారు ఎవరైనా.
మొత్తం అందరు కూడా 10 ఎకరాలు. కోటపాడు అంటేనే మిర్చి ఫీల్డ్ అనమాట, ఎక్కువ వేరే చేయరు, కాటన్ ఈ ప్యాడీ లాంటివి.
10 మిర్చి ఫీల్డ్, వేరే ఫీల్డ్ చేయలేం, చేయలేం.
సో ముందుగా 10 ఎకరాలు మిరప సాగు చేస్తున్న మన రామారావు గారికి ధన్యవాదాలండి. మీరు వేసుకున్న 10 రకాల వెరైటీలు వేసారు? ఎన్ని రకాల వెరైటీలు వేసుకున్నారు?
4 రకాలు వేసాను.
4 రకాలు. Okay, thank you. 10 ఎకరాలకి 4 రకాల వెరైటీలు వేశారు.
4 రకాలు, 4 పార్టీలు
ఇంత క్వాలిటీగా నల్లులు లేకుండా ఎలా మెయింటెనెన్స్ చేయగలుగుతా ఉన్నారు?
వచ్చిన దాన్ని బట్టి మార్చి మార్చి కొడుతున్నా కదా మనం.
ఎన్ని రోజులు ఒకసారి కొడతారు?
5 రోజులు, 6 రోజులు
5-6 రోజులకి. లాస్ట్ స్ప్రే ఏం చేశారు?
గాండీవ చోటు చేసి
గాండీవా చోటు. ఒకసారి చూపిస్తారా? గాండీవాను చోటు ఎలా తెలుసండి మీకు ఇది?
చోటు మీ ద్వారా, యూట్యూబ్ ద్వారా చూసి తీసుకున్నా.
మన యూట్యూబ్ చూస్తే తీసుకున్నారా? గాండీవా మన అవర్ అర్బన్ ట్రిప్ కంపెనీ వారి గాండీవా అండి. సో చూడండి, గాండీవా స్ప్రే చేసిన ఎంటీ బాటిల్స్ అండ్ చోటు, మన చోటు గాడు అందరికీ తెలుసు కదా, చోటు టిల్లేజ్ ఆర్గానిక్ వారి చోటు.
చోటు
ఇక ఎంటీ బాటిల్ చూపించుట్టు. ఇవి రెండు ఎన్ని ఎకరాలకి చేశారన్న?
ఇది 6 ఎకరాలు చేశాను, 10 ఎకరాలు చేశాను.
మొత్తం ఎన్ని ఎకరాలకి చేశారు గాండీవా చోటు? 10 ఎకరాలకి చేశారా? ఎలా అనిపించింది?
బాగుంది. ఎర్రనల్లి అయితే కంట్రోల్ అయితే
ఎర్ర నెలలు అయితే మాడి చనిపోయిందంటారు.
మాడిపోయింది, అసలు చనిపోయింది.
నల్లులకి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏది బెస్ట్ అంటారు?
ఇది కొట్టుకోవచ్చు,
ఇది బాగుంది, 100% రిజల్ట్ అయితే మీకు అనిపించింది.
100% కొట్టుకోవచ్చు. రిజల్ట్ కావచ్చు.
కొట్టక ముందు ఎలా ఉండేది?
కొట్ట ముందు ఎర్రనల్లి బాగా అటాక్ చేసి
అంటే ఆకు వెనకాల గోధుమ కలర్ వచ్చేదా, ఇట్లా ముడత వచ్చేదా?
గోధుమ కలర్ వచ్చి ముడత ఉండేది.
ముడత వచ్చేది. ఈ రెండే కొట్టారు, ఇందులో ఏమైనా కలిపారా?
ఈ రెండే కొట్టా,
ఇవి రెండే కొట్టారు. సో చూడండి అండి, ఇప్పుడున్న పరిస్థితులలో the best ఏదనంటే ఇవి రెండే. నాకు అడిగినా కాదు, మన రైతు నెంబర్తో సహా నేను మెన్షన్ చేస్తాను.
గాండీవ చోటు. అవును అవును,
కానీ అన్న వ్యవసాయం చేసుకుంటాడు కాబట్టి పొద్దాకల ఫోన్స్ అయితే లేపి ఆన్సర్ చెప్పలేరు. సో ఏమంటారు, చెప్పమంటారా? నెంబరు మాట్లాడతారు కదా, వద్దంటారా?
అవసరం లేదు, అవసరం లేదు, వద్దాం.
ఓకే. సో ఇదండి. ఒక్కసారి మీకు ఒక్క మాటలలో ఫార్మర్ వాడొచ్చా?
రైతు వారికి అయితే నెంబర్ 1 మందు కొట్టుకోవచ్చు తక్షణం.
కొట్టవచ్చు. ఇంకేం మేము వాడారు మనం చెప్పినవి?
అంతకుముందు అకిరాను
నెక్స్ట్ అని వాడారా?
నెగ్జాన్ వాడా, అకిరా సితారా కొట్టా, అది కూడా బాగుంది.
సితారా, అకిరా సితారా ఎలా అనిపిస్తుంది మనం చెప్పే ప్రోడక్ట్స్?
అది కూడా బాగుంది. అమౌంట్ కాస్ట్ తక్కువలో కొట్టుకోవడం చాలా మంచిది. మన తోట వెనకాల కూడా రైతు అయ్యే మెన్షన్ చేశాడు, అరవింద్ అని మీ కాంటాక్ట్లో ఉన్నాడు అకిరా, అది కూడా బాగుంది.
అయ్యే వాడారు. ఓకే, అది కూడా బాగుంది.
అది బాగుంది తోట.
ఓకే, సో మాకు ఇప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఉన్న పరిస్థితులలో గాండీవ చోటు నల్లికైతే ఒక్కసారి తోటను చూపించండి.
నెంబర్ 1 పనిచేస్తుంది.
నెంబర్ 1 అనేది నేను చెప్పడం కంటే రైతే చెప్పారనమాట. ఒక్కసారి వాడి చూడండి. 10 ఎకరాలుగా ఉన్న ఒక ఎకరం వాడి చూస్తే బాగుంటుంది, రిజల్ట్ తెలుస్తుంది.
ఒక ఎకరం కాదు, చూస్తే రిజల్ట్ అర్థం అవుద్ది.
సో గాండీవ చోటు ఇన్నిసార్లు మొత్తుకుంటా ఉన్న నల్లికి బెస్ట్ పనిచేసే మంది ఇది. సో బాయ్, thank you అన్నగారు.
ఓకే అండి.